Hello everyone, welcome to Indian travel guide. మీరు చూస్తున్నారు కదండి, Tiruvannamalai Arunachala క్షేత్రము సాక్షాత్తు పరమశివుడే కొండ రూపంలో మనకు దర్శనమిచ్చే అపురూపమైన క్షేత్రం. ఈ క్షేత్రానికి ఎలా వెళ్ళాలి ఏమండి, దాదాపుగా అండి హైదరాబాద్ నుంచి అయితే కనుక 17-18 గంటలు పడుతుందండి. అదే విజయవాడ నుంచి అయితే జస్ట్ 10 అవర్స్ అండి. ట్రైన్స్ అన్నీ అందుబాటులో ఉన్నాయి. సాధ్యమైనంత వరకు మీరు ఏం చేస్తారంటే ఈ అరుణాచలంకి వచ్చేటప్పుడు, ఈ తిరువన్నామలైకి వచ్చేటప్పుడు ఏం చేస్తారు అంటే కాస్త ఎర్లీ మార్నింగ్ వచ్చేటట్టుగా బుక్ చేసుకోండి ట్రైన్ టికెట్స్ అనమాట. అట్లాగే ఏంటంటే హైదరాబాద్ నుంచి వచ్చేటప్పుడు అయితే మధ్యాహ్నం అవుతుందండి, ఏం పర్వాలేదు. అట్లాగే ఏంటంటే ఈ వీడియో అంతా కూడా నేను ఏం చెప్తున్నానంటే కనుక ఎక్కడ దిగాలి, ఎక్కడ తినాలి, ఎలా ఉండాలి, ఏం చూడాలి అది మాత్రమే చెప్తున్నానండి. ఏమంటే ఇక్కడ ఏంటంటే అండి జస్ట్ 2 or 3 days సరిపోతుందండి. ఒక రోజంతా కూడా మార్నింగ్ దర్శనం చేసుకోండి, అరుణాచల క్షేత్రం మొత్తం గుడి చూసండి. ఈ గుడికి ఒక పూట పట్టుద్దండి. మీకు వీలుంటే రాత్రిపూట వెళ్ళండి, అత్యద్భుతంగా ఉంటుందండి. సో నేను అన్ని వివరాలు ఒక్కొక్క వీడియో ఒక్కొక్క వీడియో చెప్తానండి. చూడండి, నేను రాత్రిపూట దర్శనం చేస్తున్నాను, పగటిపూట దర్శనం చేస్తున్నాను. ఏమండి గుళ్ళో మాత్రం అండి దాదాపు 2-3 గంటలు పట్టుద్దండి. చాలా చాలా ఉన్నాయి, హెచ్చలకు సంబంధించినవి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అట్లాగేంటంటేనండి గిరి ప్రదక్షిణ, గిరివరం అంటారు. అంటే 14 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ అనేది ఎలా చేయాలి అనేది కూడా నేను సపరేట్ సపరేట్గా నేను వీడియో పెడతానండి. నేను అంటే ఎక్కడి నుంచి ప్రారంభించాలి, ఎక్కడి నుంచి ఎండ్ అవ్వాలి, ఇట్లాంటివన్నీ A to Z నేను వివరాలు పెడతానండి. ఏమంటే ముఖ్యంగా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే కనుక అండి, గిరి ప్రదక్షిణలో ఫస్ట్ రాజగోపురం నుంచి స్టార్ట్ చేస్తారు కదా, మళ్ళీ రాజగోపురం వరకు ఎండ్ అయ్యేంత వరకు కూడా మధ్యలో ఎన్ని టెంపుల్స్ ఉన్నాయంటే అందరూ చెప్పేది ఏంటంటే ఒక అష్టలింగాలు ఉన్నాయని చెప్తారు. కాదండి, చాలా ఉన్నాయండి, దాదాపు 40 ఉన్నాయండి. అవన్నీ కూడా చక్కగా ఎలా చూడాలి, ఆటో ఏంటి, వివరాలన్నీ కూడా నేను చక్కగా చెప్తానండి నేను. సో నేనైతే విజయవాడ నుంచి బయలుదేరానండి. జస్ట్ 10 అవర్స్, రాత్రి 8:40కి ఎక్కాను, తెల్లవారుజామున 5:40 కల్లా వెళ్ళిపోయానండి. అట్లాగేంటంటే హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్ అంటే నల్గొండ వీటి మీద వచ్చేస్తుంది, గుంటూరు మీదకి వచ్చేస్తుందండి. మీరు విజయవాడ వైపు నుంచి ఉన్నారనుకోండి, చక్కగా విజయవాడ నుంచి వచ్చే ట్రైన్ అనుకోండి, రాత్రిపూట విజయవాడలో 8:30కి ఎంత ఉందండి, అది వైజాగ్ నుంచి వస్తుందండి. కాబట్టి చక్కగా ఏంటంటే ఈ తిరువన్నామలైకి ఏంటంటే వైజాగ్ నుంచి వచ్చినా సరే మీరు చక్కగా తిరువన్నామలైకి వైజాగ్ నుంచి ట్రైన్ ఎక్కారంటే 5:40కి ఎర్లీ మార్నింగ్ వచ్చేస్తారు. అదే హైదరాబాద్ నుంచి వచ్చే ట్రైన్ మధ్యాహ్నం అవుతుందండి. దాదాపు అవేనండి. నేనైతే శుభ్రంగా దిగేశానండి. దిగిన తర్వాత ఏంటంటే కనుక ఆటోలో ఏంటంటే డైరెక్ట్గా నేను రమణాశ్రమం సెంటర్కి వెళ్ళిపోయానండి. ఎందుకంటే రమణాశ్రమం సెంటర్ దగ్గరే మనకి అన్ని ఆశ్రమాలు ఉన్నాయండి. అట్లాగే అద్భుతమైన food. ఏమంటే food గురించి చెప్పాలంటే కనుక నేను మీ విషయం చెప్తానండి. food ఎక్కడైనా దొరుకుద్దండి, కాకపోతే ఏంటంటే టేస్ట్గా ఉండాలి, తక్కువ రేటు ఉండాలి. ఈ రమణాశ్రమం దగ్గర ఏంటంటే వసతి గురించి చెప్తున్నానండి ఇప్పుడు. అది శివ సన్నిధి అండి. చాలామంది 500 రూపాయలకి 2 పూట్ల భోజనం టిఫిన్ అని చెప్తారు కదా, ఆ శివ సన్నిధి అనేది ఇదే. కానీ అక్కడ నేను వెళ్ళినప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే అండి, మనిషికే 500 అండి, 2 పూట్ల భోజనం టిఫిన్ ఉంటుందండి అని చెప్పారు. కానీ ఇక్కడ మాత్రం విపరీతమైన జనం అండి. అబ్బా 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 అబ్బా, ఏమి జనం అంటే ఆ జనం. మీరు ముందుగా బుక్ చేసుకోకుండా వెళ్తే ఇబ్బంది పడతారండి. అది చాలా ఇంపార్టెంట్. నేను ఆ గోడల మీద ఆ ఫోన్ నెంబర్లు కూడా మీకు చూపిస్తానండి, అవన్నీ చూసుకోండి, చూసుకొని బుక్ చేసుకోండి. నా సలహా అయితే మాత్రం ఏంటంటే మనిషికి 500 అనుకోండి, నలుగురు వెళ్ళారనుకోండి 2000 అవుతుంది. ఇక భోజనం food ఫ్రీ అంటారా, అది మీ ఇష్టం, మీ చాయిస్.
అట్లాగేంటంటే నేనేం చేశానంటే ఇక్కడ జనాలు చూశారు కదండి, ఆ జనాలు ఆ పక్కన ఇంకో హోటల్ ఉందండి, అక్కడ ఏసీ రూమ్ ఉందన్నారు. ఆ ఏసీ రూమ్ని అడిగితే వాళ్ళు ఏమన్నారంటే, ఏమండి ముగ్గురైతే ఉండొచ్చండి, 2000 2500 అండి అని చెప్పారు నాకు. సో భోజనం గురించి కాస్త మనకు దొరకదన్న ఇబ్బంది ఉందని నాకు కొద్దిగా నేను సందేహించాను. కానీ నాకు తర్వాత తెలిసిందనమాట, ఈ చుట్టుపక్కల అంటే ఈ రమణాశ్రమం చుట్టుపక్కలండి యోగిరామ ఆశ్రమం అని ఉందండి. ఆ యోగిరామ ఆశ్రమంలో మధ్యాహ్నం పూట భోజనం పెడతారు. ఏమంటే ఫ్రీ భోజనం అనే మాట నేను అన్ను, అన్న ప్రసాదం అండి. సో నేనేం చేశానంటే ఈ పక్కనే ఆంధ్ర ఆశ్రమం ఉందండి, చూడండి అదే ఆంధ్ర ఆశ్రమం. ఈ ఆంధ్ర ఆశ్రమంలో ఏం చేశారంటే ముగ్గురున్న అంతమంది ఉండొచ్చండి. భోజనం అయితే మాత్రం ఇక్కడ ఉండదండి, 500 తీసుకున్నారండి. కావాలంటే అక్కడ బుక్ చేసేసుకొని అడిగేసి మీరు వెళ్ళొచ్చండి. food అయితే మీరు ఏం ఆలోచించక్కర్లేదండి food గురించి. శేషాద్రి ఆశ్రమం అని ఒకటి ఉందండి ఇక్కడ. ఈ శేషాద్రి ఆశ్రమంలో పొద్దున పూట టిఫిను, మధ్యాహ్నం భోజనం చాలా తక్కువ రేటుకి మంచి టేస్ట్తో దొరుకుతుంది. అసలు మామూలుగా లేదు, బీభత్సంగా ఉంటుంది అనమాట food. ఆ food సెక్షన్ వచ్చినప్పుడు చెప్తాను. ఈ రమణాశ్రమం పరిధిలో ఇవన్నీ రమణాశ్రమం కావచ్చు, శివ సన్నిధి కావచ్చు, లేకపోతే ఆంధ్ర ఆశ్రమం కావచ్చు, ఈ చుట్టుపక్కల అన్నీ కూడా ఏంటంటే మంచి ప్లేసులు, కొండ ఎదురుగా కనపడుతూ ఉంటుంది ఆ ఈశ్వరుడు కొండ. చూడండి ఆంధ్ర ఆశ్రమంలో రూమ్ అండి ఇది. జస్ట్ అది నాకు 500 వచ్చింది. దాంట్లో ముగ్గురైనా ఉండొచ్చు. 500 అంటే ఇక ఇంకొకళ్ళు వచ్చి 600 తీసుకుంటారు. భోజనం ఉండదు, అంతే తేడా. ఇందాక ఫోన్ నెంబర్ ఇచ్చా కదా, మీరు ఆ ఫోన్ నెంబర్ని బట్టి మీరు బుక్ చేసుకోండి. నేను ఏం లేదండి, ఈ వీడియో అంతా కూడా నేను ఏం చేస్తానంటే కనుక ఏ వివరాలు ఇది చూడు, ఇక్కడ చూడండి, ఇది గిరి ప్రదక్షిణ సంబంధించిన పోస్టర్ అండి. వాళ్ళు గిరి ప్రదక్షిణ సంబంధించిన పోస్టర్ అండి. వాళ్ళు ఏం చెప్తున్నారంటే దాదాపుగా 40 క్షేత్రాలు ఉన్నాయని చెప్తున్నారండి. కేవలం అష్టలింగానే కాదు, చాలా చాలా క్షేత్రాలు ఉన్నాయని చెప్పారు. నేనైతే ఆటో మాట్లాడుకొని పొద్దున్న నుంచి సాయంత్రం వరకు నేను చూశానండి. ఎందుకంటే మీకు అన్నీ చూపించాలి కదా. ఇప్పుడు కేవలం అష్టలింగాలు ఒకటి చూపించాను అనుకోండి ఏముంది, అందుకని నేను మొత్తం తిరిగి నేను గిరి ప్రదక్షిణలో ఎన్ని చేశానో ఎన్ని ఉన్నాయో మొత్తం నేను పెడతానండి. నేను చూడండి, అక్కడ ఎదురుగానే ఈ ఆంధ్ర ఆశ్రమం, శివ సన్నిధి అన్ని దగ్గరే అక్కడ కనపడుతుంది రమణాశ్రమం అండి. ఈ రమణాశ్రమం ఎదురుగా మంచి ఫ్యాన్సీ షోరూమ్స్ ఉన్నాయి. ఈ పక్కనే అద్భుతమైన అమృతమైన హోటల్ ఉంది. Super south Indian number 1 food అనమాట. కాస్త పైసలు ఉంటే అక్కడ కూడా వెళ్ళొచ్చు. ఇక్కడ చూసారు కదా రమణాశ్రమం అండి. చూడండి అక్కడ ఫ్యాన్సీ షాప్ అండి, అది అన్నీ దొరుకుతాయి, ఇబ్బంది ఏం లేదు. ఏమంటే తమిళనాడులో food గురించి మీకు ఎలాంటి ఇబ్బంది లేదండి. ఏమండి అరుణాచల క్షేత్రంలో ఈ తిరువണ്ണామలైలో కావాల్సినన్ని హోటల్స్ ఉన్నాయండి. మీరు చక్కగా వచ్చి మాట్లాడుకోవడం వెళ్ళొచ్చు. లేదు మంచి food ఏంటి మన తెలుగు food కావాలి అనుకుంటే మాత్రం ఈ రమణాశ్రమం లేకపోతే శేషాద్రి ఆశ్రమం ఉంది కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అన్నీ ఒక దగ్గరేనండి. నేను మళ్ళీ చెప్తున్నాను, రమణాశ్రమం కావచ్చు, శేషాద్రి ఆశ్రమం కావచ్చు, యోగిరామ ఆశ్రమం కావచ్చు, లేకపోతే ఏవైనా సరే అన్నీ ఇక్కడే ఉంటాయి. అన్నీ నడకవే అనమాట, అంతే. జస్ట్ ఒక 5 నిమిషాలు నడిస్తే మొత్తం రౌండ్ వచ్చేస్తుంది.
ఇది చూడండి, ఇప్పుడు మీరు చూస్తున్నారు ఏగురామ ఆశ్రమం అండి. మీరు చక్కగా వెళ్ళి మొత్తం చూడొచ్చు. ఎంత బాగుంటుందో ప్రార్థనా హాల్ అండి. ఇక్కడైతే మాత్రం మధ్యాహ్నం పూట ఉచితంగా భోజనం అనే పదం ఉపయోగించకూడదు కానండి, అన్నప్రసాదం చక్కగా ఇక్కడికి వచ్చి భోంచేయచ్చండి. ఎవరికైనా ఎంతమందికైనా కూడా చక్కగా పెడతారు. ఏంటంటే మనం ఇలాంటి టెంపుల్స్కి ఇలాంటివి వచ్చినప్పుడు ఏంటంటేనండి, కాస్త ఇలా ఆశ్రమాల్లో భోంచేసాం అనుకోండి, అదొక ఆనందం, అదొక సంతోషం అండి. అందుకే నేను ఇది చూపిస్తున్నానండి. ఇదిగోండి, చాలా బాగుంటుందండి. మీరు ఆశ్రమం దగ్గర దిగితే, అంటే ఈ రమణాశ్రమం దగ్గర కానీ, శివ సన్నిధి కానీ, ఆంధ్ర ఆశ్రమం కానీ దగ్గర దిగితే కనుక ఈ చక్కగా చుట్టుపక్కల ఆశ్రమాలు చూడొచ్చు. అట్లాగే ఏంటంటే విరూపాక్ష గుహలు, అంటే స్కందాశ్రమం అంటారు కదా, రమణాశ్రమం నుంచి వెళ్ళిపోవచ్చు. అంటే జస్ట్ అలా నడిచేసి లోపలికి వెళ్ళొచ్చు. చూడండి, ఇవన్నీ కూడా అక్కడే. నేను ఇది ఎక్కడైనా సరే ఎక్కువ ఇంపార్టెంట్ నేను food గురించి చెప్తాను. అది అమృతం హోటల్ అండి, అద్భుతమైన శాకాహారం దొరుకుద్ది. ఈ పక్కనే కాళికాదేవి ఆలయం. ఈ అరుణాచలంలో చాలామంది కొత్తగా బళ్ళు కొనుక్కున్నా ఏం కొనుక్కున్నా అందరు ఇక్కడికే వస్తారు. ఇదంతా నడక మాత్రంలోనే వస్తుందండి. చూడండి, అదే శేషాద్రి ఆశ్రమం. ఈ శేషాద్రి ఆశ్రమంలో ఇక్కడ మీకు రూమ్ కావాలనుకోండి, ఒక 1 మంత్ ముందు మీరు బుక్ చేసుకోవాలి. మెయిన్ ఇంపార్టెంట్ అది. అలాగే రమణ మహర్షి ఆశ్రమంలో కూడా మీరు రూమ్ బుక్ చేసుకోవచ్చు, కానీ చాలా కష్టము. ప్లస్ అదేంటంటే అక్కడ ఎక్కువ రమణ మహర్షి ఆశ్రమంలో ప్రార్థన చేసుకునే వాళ్ళు ఎక్కువ మంది వస్తారండి. ఇలాగా అరుణాచల క్షేత్రము మరి ఈశ్వరుని చూస్తానికి ఇట్లాగా దర్శనం చేసుకోవడానికి తక్కువ అనమాట. చూడండి, అక్కడ అది 30 రూపాయలు తీసుకున్నారండి. చాలు కదా, హ్యాపీ, అద్భుతంగా ఉంది టిఫిన్. చూడండి, రేట్లు కూడా మీకు చూపిస్తున్నాను. శేషాద్రి ఆశ్రమం గుర్తుపెట్టుకోండి. చక్కగా చుట్టుపక్కల చక్కగా మీరు దిగచ్చండి. నేను ఈ వీడియో అంతా కూడా మీకు food గురించి, వసతి గురించి, ఎలా రావాలి దీని గురించి చెప్తానండి. మీరు ఫ్లైట్లో రావాలనుకోండి, చెన్నై నుంచి వచ్చి చెన్నై నుంచి రావాలి, 170 కిలోమీటర్ల దగ్గర దగ్గర ఉంటుంది. అదే నియరెస్ట్ ఎయిర్పోర్ట్ అనుకోండి, మామూలు ఎయిర్పోర్టు పుదుచ్చేరి ఎయిర్పోర్ట్ అండి. మీరు ఢిల్లీ నుంచి, కలకత్తా నుంచి, ఇటు నుంచి రావాలనుకోండి, చెన్నై వచ్చి రావచ్చు, లేదా బెంగళూరు నుంచి వచ్చి కూడా రావచ్చు అండి. ట్రైన్ ద్వారా రావచ్చు. అక్కడి నుంచి ఇక మామూలే. ఇంకా దీని ప్రతిదీ కూడా నేను మధ్య మధ్యలో వివరంగా నేను చెప్తూ ఉంటానండి. నేను 500 రూపాయలకి 2 పూట్ల టిఫిను భోజనం అంటే ఒక మనిషికి గుర్తుపెట్టుకోండి.
అట్లాగే సింగిల్గా ఎవరైనా వచ్చారనుకోండి డార్మెటరీ ఇస్తారు. ఆ డార్మెటరీ ఇస్తే కనుక 250 300 ఛార్జ్ చేస్తారు. రెండు పూట్ల భోజనం ఉంటుంది. చూడండి, ఇదంతా కూడా విరూపాక్ష వెళ్ళే గుహలండి. అంటే శిఖరం ఎక్కుతాం కదండి, స్కందాశ్రమం అంటారు కదా, అక్కడికనమాట. ప్రదేశాలు, అక్కడ ఫీలింగ్స్ అన్నీ కూడా చక్కగా A to Z వివరంగా నేను చెప్తానండి. ఓకేనండి.